ఆ సంగీత ఒక్కనాడు చేస్తుంది అక్కడ ఒక్కదాన్ని.
మేము మెల్లగా పోతున్నాం అనుకుంటుంది మాకు. మేము మెల్లగా నీళ్ళు మీకు దొరకదు కూడా దొరకదు బిడ్డ. ఇట్లా పడతారేమో అనుకుంటా.
నేను అనుకున్నా ఇంట్లో నూనె డబ్బా అయిపోయింది, ఒకనాడు పోయి ఎంత పోయి చేస్తే అన్ని వస్తాయి, ఒక్కని తోలిస్తే పైసలు.
వీళ్ళు నాగుతున్నారు చూడండి నీళ్ళు, ఈ బురద. ఇంత కష్టం ఉన్నదన్నమాట ఇది. Hi friends, welcome back to our YouTube channel. ఈరోజు అయితే పత్తి చేను కలవడానికి వచ్చామన్నమాట, రెండో కలుపు. సో ఇప్పుడు వచ్చినాము, వీడియో అయితే కంటిన్యూ అవుతుంది చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మా ఛానల్ చూసే వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇదిగోండి వెనకాల పత్తి చేను అనమాట. ఫస్ట్ మీది చేను కలుస్తున్నాము. ఇట్లా అయిందనమాట, పత్తి పెద్దగా అయింది. వెనకాల ఇంకొస్తున్నారు వాళ్ళు, ముందు కొంచెం మంది పోయిర్రు. ఆటో దింపేసి అయితే వెళ్ళిందనమాట. ఇక్కడ ఈ రోడ్ నుంచి అయితే నడవాలి. సో ఇందులో ఇంకా ఆటో వెళ్ళది, బండి వెళ్ళదు, ఏముండదు. అంటే ఎడ్ల బండి అయితే వెళ్తుంది, కానీ ఈవినింగ్ మేము ఎడ్ల బండిలోనే వచ్చినాము. నీళ్ళు చూడ ఎట్లా అయినాయో, ఇంట్లోకేంచి నడుచుకుంటూ పోతున్నాం. బురదలకేంచి నడుచుకుంటూ పోతున్నాం అని చెప్తున్నా. వీళ్ళు నాగుతున్నారు చూడండి నీళ్ళు, ఈ బురద. ఇంత కష్టం ఉన్నదన్నమాట ఇది. మా షేన్కి బాట ఇట్లున్నదని చూపిస్తున్నా. బురదలకని షేన్లకు దాటినాం, పోతున్నాం చూడండి ఫ్రెండ్స్. రండి రండి జల్దీ, తొందర రండి, టైం అయింది. దుర్గాక నడువు, ఆత్ర పెడతావు కదా. అలా మేము లోపలికి ఉండే మా బాయిల నీళ్ళు ఎంత మీ నీతికి వచ్చినాయి చూడండి ఫ్రెండ్స్. అవి పిట్టగూళ్ళు, పిట్టెలు అందులో గుడ్లు పెట్టుకొని ఉంటాయి పిట్టెగూళ్ళు. అవి వాటర్, ఇవే తాగుతున్నాం ఫ్రెండ్స్ మేము. నా బుట్టి. వాళ్ళు పోతున్నారు. ఈరోజు కొంచెం లేట్ వచ్చినాము, వెదర్ అయితే కూల్గా ఉందన్నమాట ఫుల్గా. ఇక్కడ పోయిరనమాట. వెళ్ళి ఇప్పుడు వేషం వేయాలన్నమాట, అంటే డ్రెస్ వేసుకోవాలి, ఎండ కొట్టకుండా మన్ను అంటకుండా.
ఇది పత్తి చేను ఇంత పెద్దగా అయిపోయింది చూడండి. ఇప్పుడు సగం ఉంది, సగం నిన్న కలిసినాము.
వర్షంకి బుద్ధి ఉందన్నమాట చేనులో, అందుకోసం అయితే వేస్తున్నా. ఎక్కువ అయితే నేను వేయను అసలు ప్యాంట్ షర్టు అనేది. సో నేను కూడా అలవాటు చేసుకున్నాను అనమాట ఈ మధ్య. సో అందరిలాగా వేసుకొని కలుస్తున్నా.
ఇట్లా వేసినాం అనమాట. గెటప్ అయిపోయింది, ఇప్పుడు కలుస్తాం.
ఏ గిడికేది కాదు, అవతల మేము నాడు కలవలేదు.
అలా తీగ కాడికెళ్ళే ఆ తీగ అతనికి కలిసినాము, తీగ రొట్టె పెట్టినాము.
పత్తి చేను చూడండి ఫ్రెండ్స్ ఎట్లా అయిందో,
తీగ అసలు అప్పుడు లెమ్మున్నది ఉండే.
మేము కలిసినాము నాడు ఇక్కడ తండ్రి బిడ్డ
ఇట్లా అయింది అనమాట పత్తి.
అది నేను తీగ అసలు గీడి కాడికెళ్ళి ఉండే మరి మనం కలిసింది కూర
కలవడానికి వచ్చినాం.
అవతల కలిసి
గా సాల్ కాడికి ఉండే మన అవసర సాల్ కాడికి. ఇప్పుడు అట్లా వదలడం గడ్డి ఇట్లా లేకుంటే
ఇక లేదు, గడ్డి అయిపోయింది ఇక్కడ.
అయిపోయినా ఉడకలేదు అది గౌడుకు
ఈడికే ఈడికే గడ్డి బాగుంది.
ఇట్లా అయింది మొత్తం గడ్డి. కలవడానికి వచ్చినాము, ఇవన్నీ కుప్పలు వేసినాం.
ముందు ముందు కలిసినామనుకో, మనం ఆడికెళ్ళి కలిసినాం కదా, అక్కడ గడ్డి లేదు ఇక.
పత్తి చూడు ఎట్లా.
కలవకు రేపు ఒక్కొక్కరు
ఇక్కడ వచ్చేసి కలుస్తున్నాం అనమాట. ఇది రెండో కలుపు. ఆల్రెడీ ఫస్ట్ కలుపు వీడియో కూడా షేర్ చేసిన అనమాట. అయితే ఈ వారం రోజులు ఎక్కువ వర్షం పడేవారికి సో బురద అంతా అట్లున్నది. అయితే అందులో ఇంకా అడుగు తీసి అడుగేయడమే చాలా కష్టమైంది. కానీ ఇంకా దాటైతే వెళ్ళినాం అనమాట ఎలాగోలో. ఎందుకంటే అక్కడ అక్కడ సైడ్ అయితే ఇంకా ఎక్కువ బురద అవుతుంది అనమాట. అందుకోసమని అయితే ఇంకా కలిసినాం అనమాట. ఇక్కడ అయితే ఇక నాన్న అయితే ఓరం చెక్కేస్తున్నాడు. అయితే ఇక మా నాన్న ఉండడం వల్ల ఇంక ఈ ఓరాలన్నీ నీట్గా ఉంచుకోగలుగుతున్నా నేనైతే. ఇంకా ఇదంతా కలిసినాము, సగం కలిసినాం అనమాట. అయితే ఇప్పుడు మేము ఇంకా సగంలో ఉన్నాము. అయితే నిన్న కూడా వచ్చినాము. సో ఇది సెకండ్ రోజు అనమాట. సో ఈ విధంగా అయింది పత్తి అయితే. ఇంకా మొత్తం కొంచెం పెరిగింది అనమాట. ఇప్పుడు పువ్వులు పూసి ఇంకా కాయ అయితే కాయలు అయితే కాస్తాయి అనమాట. ఇది ఫ్రెండ్స్ మొత్తానికి అయితే.
దిగు రాగప్ప
ఉండే అంటున్నాడు చూడు రమేష్.
ఆయన ఆడున్నాడు.
ఈ ఆటలో వేరే నాయే
వేరే అరే అరే మొన్న ఏడుపల కొల్లు కొత్త గిడి చింపేసిన కుక్కలు అగో రకరకాల చూసిరా బాగా ఎత్తి పడేసి
ఎక్కనాయన.
ఇక్కడైతే రెండో రోజు చేనుకి వెళ్తున్నాం అనమాట. ఇంకా బురద అయితే అట్లనే ఉంది, ఎందుకంటే అస్సలు ఆరలేదనమాట. ఎందుకంటే ఇంకా ఇందులో నుంచి ఇంకా బురద చేనుల బురద అంతా ఇంకా వాగులకైతే కొట్టుకొచ్చింది, అందుకోసం అయితే ఆరలేదు. ఇప్పుడైతే వెళ్తున్నాం చేనుకి. సో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ వెళ్తున్నాను నేను ముందు.
ఏం చేస్తావు రమేష్?
కూర్చో కూర్చొని కాలు ఇలా పడతారేమో అనుకుంటా.
నేను అనుకున్నా ఇంట్లో నూనె డబ్బా అయిపోయింది, ఒకనాడు పోయి ఎంత పోయి చేస్తే అన్ని వస్తాయి. ఒక్కని తోలిస్తే పైసలు పాడు చేస్తాడు.
ఏడవకి ఏడవకి ఇక హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పి ఇక.
ఏం ఫ్రెండ్స్ చెప్తే ఇక నా ఫ్రెండ్స్ అయితే
ఇంకా పొద్దున్న దాకా ఏదో ఒకటి నడుస్తుంది అనమాట టాపిక్. సో ఇది కోపల పని గురించి నడుస్తుంది, పైసలు పడతలేవు, అయితే మీకెన్ని పడ్డాయి మీకెన్ని పడ్డాయి అని మాట్లాడుకుంటారు అనమాట. అయితే ఇంకా కలుస్తున్నాము, ఇంకా మధ్యలో అయితే ఉన్నామన్నమాట ఇప్పుడు. అయితే ఇంకా మేమైతే సిక్స్ మెంబర్స్ ఉన్నాము ఈరోజు అయితే. సో నాన్న నాతోటి అయితే సెవెన్ మెంబర్స్ అనమాట, కూలీలు సిక్స్ మెంబర్స్ కలుస్తున్నారు ఇప్పుడు.
ఇదా చిన్న డబ్బరా మనం కడుక్కున్న డబ్బు ఏడు అయిపోయినాయా?
ఏమో అయిపోయింది.
అయిపోయింది.
వేరే డబ్బు తెచ్చు.
ఆ డబ్బాలు ఉన్నాయా కడుకోయి డబ్బా తాగనికి మస్తు అవుతుంది.
దిగు, నీది కూడా టిఫిన్ కింద పెట్టు. ఏం కూర తెచ్చినావా చూస్తున్నా.
ఇదొక మాత పప్పు చారు తెచ్చి
పప్పు చారు తీస్తావా? ఏంటి ఏమయ్యా పప్పేమ్మా
ఏం కూర చేసినాము రా అనంతక్క? ఏం వేసుకొచ్చిన పక్కకు
ఆ పిల్లకి చిటి ముంగట వేసింది.
కాదు, మామిడికాయ తెస్తాడు, నువ్వు
లేదు
మొన్న వచ్చింది ఎక్కడ వారా?
తెస్తావేమని నేను రోజు మర్చిపోతున్నా దాన్ని.
ఎప్పుడంటే అప్పుడు తీయొద్దు కదా అని వరకు తీయలేదు నేను.
ఎర్రగా బాగా వేసుకున్నది గడల
నా వరకు రేపు తీస్తా, నెత్తి
మరి ఆ పోరింది మనకు.
పప్పు తెచ్చిరమ్మా పప్పు చారు.
తీయాల తీస్తారు, నెత్తి కోసుకొని తీయాలి.
ఏం కూర?
ఆమె పిల్లేసి పోసుకోదు ఆ రోజు.
నేను పాలకూర
రేపు రోజు పోసుకుంటే అది వారం దినం లేదు తీయద్దు.
ఇంకేమైతే నీ దగ్గర ఏం కూర పద్మ?
బీరకాయ నెక్క.
ఆ బీరకాయ తొడమకాయ
తినబుద్ధి ఇంకా ఎక్కువైపోయినది.
అన్నం జర్రంత తెచ్చిన ఊకే కిలో నూనె
తిను.
తింటున్నాం ఫ్రెండ్స్,
బండల మీద పోయింది. భూమి అయితే ఎనుకుతుంది. నేను పోయేటోళ్ళకి అట్లే ఉన్నది నూనె. పిల్లి ఎత్తేసింది అంటాడు.
తినడానికి కూర్చున్నాము, తిన్నాము, ఇప్పుడు పోతాము మళ్ళీ కలవడానికి.
ఇంకంత పెద్ద డబ్బా పిల్లి ఎత్తేస్తాను. ఇక ఉల్లిగడ్డ ఇచ్చిండు, నూనె ఇచ్చిండు.
వాన పడ్డాడు బాగానే ఊళ్ళో ఆడపడిపోతున్నా ఆపడిపోతున్నా అంటున్నాడు.
పడ్డదా? ఎవరు?
ఇక్కడైతే కలుస్తున్నాం అనమాట. ఇది కింది చేను. సో ఇది కూడా ఈరోజు అయిపోగొట్టి అయితే వెళ్దామని ఇంకా ఫిక్స్ అయితే వచ్చినాం అనమాట. సో మధ్యలో ఉన్నాము. అయితే ఇంకా వాళ్ళు అయితే జోక్స్ వేస్తారు అనమాట. మధ్యలో ఫోన్ పెట్టి కొమరక్క వీడియోస్ పెట్టారు. సో వాటి మీద జోక్స్ అయితే వేస్తారు అనమాట, అందుకని నవ్వుతురు. ఇంకా ఇక మా చిన్నమ్మ అయితే సీరియస్ అవుతుంది వాళ్ళ మీద. అయితే ఇది ఫ్రెండ్స్ మొత్తానికి అయితే ఇంకా తిన్నాము. ఇంకా తిన్న తర్వాత ఈ చేను అయితే కలుస్తున్నాం అనమాట. సో ఇప్పుడు మధ్యలో ఉన్నాం మేమైతే. ఇంకా ఈరోజు అయితే అయిపోగొట్టి ఇంటికైతే వెళ్ళాలని అనుకున్నాం అనమాట. సో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది అది చూడండి. ఈరోజు అయితే మేము ఎడ్ల బండిలో వెళ్తున్నాం అనమాట. అయితే బండి వచ్చిందని ఇంకా ఆటోని అయితే వద్దన్నాము. సో ఇక్కడైతే ఎక్కినాం అనమాట. మేము అందరము ఒక సైడ్ ఉంటే ఇంకా ఒక ఆమె ఇంకో సైడ్ ఉంది చూడండి ఒకసారి. బండి అయితే ఎక్కట్లేదు అనమాట, ఎందుకంటే ఆమె కడుపు నొస్తుందంట. సో అందుకోసం అయితే ఎక్కలేదు, మేము వెళ్తున్నాం ఇక్కడ.
అక్కడ సంగీత ఒకనాడు చేస్తుంది అక్కడ ఒకదాన్ని
మేము మెల్లపోతున్నాం అనుకుంటుంది ఆమె. మేము వీడియో కోసం ఆపినాం మెల్లగా. నేను నీకు దొరకదు కూడా దొరకదు బిడ్డ.
ఇంకేం దొరకవు అక్కడ బండి వస్తుంది ఒక్కనాడు చాని
ఇంకా ఆమె తీయ ఒకసారి బండి మీదకి ఎట్లా వస్తుంది అని చెప్తా, ఆమె నడిచేస్తుంది అని చెప్తుంది.
ఏం బండ్లు వస్తాయి, ఆమె నడిచేస్తున్నా కదా.
మా సులక్ష్మి పాడింది, బండి ఎంత బండి కట్టి పదహారు బండ్లు కట్టి.
ఎక్కు.